హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక బ్రదర్ అండి, అతను ఎగ్జామ్ రాశాడంట. ఎగ్జామ్ రాస్తే అతను వన్ సిక్స్టీ బిట్స్ ఆన్సర్ చేస్తే ఓన్లీ టెన్ బిట్సే ఆన్సర్ చేసినట్టుగా చూపిస్తుంది రెస్పాన్స్ షీట్లో. మిగిలినవన్నిటికీ కూడా డాట్స్ వచ్చేసాయట. ఇలా ఒకరిది కాదండి, ఇప్పుడు చాలామంది ఎవిడెన్స్ ఏంటి ఎవిడెన్స్ ఏంటి అని అడుగుతున్నారు. ఎవిడెన్స్ ఎలా వస్తుందండి నాకు అర్థం కావట్లేదు. అక్కడవి ఎవిడెన్స్ ఎలా వస్తాయి? ఇప్పుడు అందరికీ మీరు ఇలాంటివి తప్పుదోవ పట్టించొద్దు, ఎవిడెన్స్ లేకుండా ఎలా మాట్లాడతారు అని అడుగుతున్నారండి. తప్పుదోవ పట్టించడం ఏంటి? నేనే నేనే ఎగ్జామ్ రాశాను, సిక్స్టీన్త్ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ సెషన్ రాశాను. నాపాలం అనే అంటే ఏంటి అనే క్వశ్చన్కి నాకు తెలుసు, నేను బాంబ్ అని పెట్టాను, బాంబ్ అనేదే ఆన్సర్ కరెక్ట్. కానీ అది ఒక రసాయన పదార్థం అని చెప్పి నా రెస్పాన్స్ షీట్లో చూపించింది, నేను అది పెట్టినట్టు చూపించింది. ఇక్కడే జరిగింది కదా తప్పు. ఇంకా మిగిలినవన్నీ నేను ఐడెంటిఫై చేయలేకపోయానండి. నాకు బాగా ఐడెంటిఫై చేయగలిగింది అది. చాలామంది ఐడెంటిఫై చేయగలుగుతారు కదా. ఇంకొకటి ఏంటంటే, వాళ్ళ ఎగ్జామ్స్లోని ఒకరు చెప్పారు, మేడం మేము అందరూ అడుగుతుంటేనే నేను వీడియో చేస్తున్నానండి, అందరి బాధల గురించే చేస్తున్నాను అంతే తప్ప ఏదో కొంతమంది ఏదో నాకేదో స్వలాభం గురించి అంటున్నారు. ఒకటి స్వలాభం లేకుండా, స్వలాభం అంటే యూట్యూబ్లో చేయడం వల్ల నాకు వ్యూస్ పెరుగుతున్నారు, స్వలాభం. అంతకుమించి స్వలాభం ఏం లేదు, దీని మీద ఇన్కమ్ వచ్చేయటం లేదు నాకేమి. చాలామంది నాకేదో ఇన్కమ్ వచ్చిందని మీరు ఏదో అనేసుకోకండి. ఇన్కమ్ వస్తే ఖచ్చితంగా ఇదే యూట్యూబ్లో నాకు ఇన్కమ్ వచ్చిందని కూడా చెప్తా. సరే అండి, ఇప్పుడు టాపిక్లోకి వద్దాం. ఇంకొక బ్రదర్ చెప్పారు, మేడం మేము ఎగ్జామ్ రాసాం, ఎగ్జామ్కి వెళ్ళాం, పి అదే ఎస్ఏపిఈ ఎగ్జామ్స్కి వెళ్తే ఒక ఆన్సర్ పెడితే ఒక ఆన్సర్ వెళ్ళిపో జంప్ అవుతుంది. ఆప్షన్ వన్ అని పెడితే ఆప్షన్ త్రీ వెళ్తుంది, ఆప్షన్ త్రీ అని పెడితే ఆప్షన్ ఫోర్ అని వెళ్తుంది. ఇలా జరుగుతుంది. అది సిస్టమ్స్లో లోపమా, అంటే కంప్యూటర్ సెంటర్ ఆ సెంటర్ ప్రాబ్లమా, ఎగ్జామినేషన్ సెంటర్ ప్రాబ్లమా, లేకపోతే ఏమన్నా అవకతవకలు జరుగుతున్నాయా, ఈ పోస్టులు ఏమైనా అమ్ముకుంటున్నారా ఏంటో మాకు తెలియట్లేదండి. అరగంట ఎగ్జామ్ ఆగిపోయింది అలాగా చాలామందిది. ఆగిపోతే అరగంట టైం యాడ్ అవ్వాలి కదా, తర్వాత నార్మల్గా అయింది, కానీ తర్వాత అవి మాకు టైం యాడ్ అవ్వలేదు. ఇది ఎంతవరకు సమంజసంగా ఉందండి? అసలు ఒకే పేపర్ పెడితే అసలు ఈ ప్రాబ్లమే రాదు కదా. అందరి దగ్గర కూడా ఏ ఆన్సర్ పెట్టారని జెరాక్స్ కాపీ ఉంటుంది కదా, అప్పుడు ఏ ఆన్సర్ ఎవరు పెట్టినా తెలుస్తుంది కదా. ఇలా ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టారు. ఏం సార్, గ్రూప్ గ్రూప్ టూ ఆఫ్లైన్ పెట్టిన మీరు డిఎస్సి విషయంలో ఎందుకు ఇంత మొండి వైఖరి? ఇప్పుడు మూడు లక్షల ఎనభై వేల మంది అప్లికేషన్లు పెడితే ఆఫ్లైన్లో ఇదివరకంతా ఐదు లక్షలు పెట్టిన వాళ్ళకి కూడా ఆఫ్లైన్లో ఒకే పేపర్ పెట్టారు కదా. మూడు లక్షల ఎనభై వేల మంది అప్లికేషన్లు పెట్టారు సార్, మరి వాళ్ళకి ఆఫ్లైన్లో మీరు పెట్టలేరా? అప్పుడు ఖర్చు కూడా తగ్గుతుంది కదా ఆఫ్లైన్లో ఎగ్జామ్ పెట్టడం వల్ల. ఎందుకంటే ఆన్లైన్లో మీరు ఆ సెంటర్స్కి అయాను జియాను వీళ్ళందరికీ డబ్బులు కట్టాలి కదా, కట్టక్కర్లేదు కదండి ఆఫ్లైన్లో పెడితే. గవర్నమెంట్వే గవర్నమెంట్ స్కూల్స్ అవి వాడుకోవచ్చు, గవర్నమెంట్ కాలేజీలు వాడుకోవచ్చు.
మరి ఆఫ్లైన్లో పెడితే ఈ ప్రాబ్లం ఉండదు కదా. ఇప్పుడు ఆన్లైన్లో పెట్టడం వల్ల పారదర్శకంగా జరుగుతుందని మాకు డౌటే. ఎందుకంటే ఇది పారదర్శకంగా అయితే లేదు. ఎందుకంటే కొంతమందికి టైం ఇస్తున్నారు, కొంతమందికి టైం ఇవ్వట్లేదు. ఆగిపోతే టైం కొంతమందికి ఖచ్చితంగా ఇస్తున్నారు. అసలు ఎగ్జామ్ అయిన తర్వాత ఆ రూమ్లో నుంచి అందరినీ ఒకేసారి పంపిస్తారండి, వన్ బై వన్. అంతే తప్ప ముందు ఫస్ట్ త్రీ రోస్ ఉంటే ఫస్ట్ కింద వాళ్ళు పంపించి, తర్వాత సెకండ్ ఫ్లోర్ పంపించి, తర్వాత ఫైవ్ పై ఫ్లోర్ అలా పం అలా కానీ లేదంటే పైనుంచి కింద వరకు కానీ పంపిస్తారు. అలా కాకుండా కొంతమందికి మాత్రం కరెక్ట్గా మార్నింగ్ సెషన్లో నేను చూశాను, పన్నెండు గంటలకల్లా పంపించేశారు ఎగ్జామ్ అయిపోతే. కొంతమందికి మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ ఆపేసి పంపించారు. అంటే ఆ పదిహేను ఇరవై మందికి పోస్టులు అమ్మేశారా? ఆ పదిహేను ఇరవై మందికే ఉద్యోగాల? పదహారు వేల పైచలకు పోస్టులు ఉన్నాయి కదండి. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి మరి ముందే చెప్పొచ్చు కదండి. అమ్ముకునేటప్పుడు కావాల్సిన వాళ్ళు కొనుక్కునేవాళ్ళు కదా, ఈ బాధ ఎందుకు? అదేమీ లేకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు నలుగురు గురించే చేస్తే ఒక పిచ్చి కామెంట్స్. సరే పెట్టుకోండి, అది మీ సంస్కారానికే వదిలేస్తున్నాను కానీ కామెంట్స్ పెట్టడం అనేది. కానీ ఇది చాలామంది అడిగారు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో ఫీజు కట్టిన వాళ్ళ గురించి అసలు ఎవరూ మాట్లాడటం లేదు. చాలామంది అడుగుతున్నారు కేసు వేశారా, కేసు వేశారా అని అడుగుతున్నారు. కేసు వేయాలంటే ఎలా అండి? కేసు వేసే పిటిషనర్స్ ముందుకు రావాలి. నేను పిటిషన్ వేయడానికి నాకు నాకు కుదరదు, ఎందుకంటే ఆల్రెడీ నేను వేశాను కాబట్టి, నా పిటిషన్ ఉంది కాబట్టి నేను వేయడానికి అవదని చెప్పారు. మరి కేసు వేయడానికి మనుషులు బయటికి రావాలి కదా. చాలామంది చెప్తున్నారు కేసు వేయండి, కేసు వే కేసు వేయండి అని చెప్పిన వాళ్ళు బయటికి రండి ఫస్ట్ వేయాలనుకుంటే. అంతే తప్ప చెప్పడం సులువండి ఏదన్నా సరే, ఆచరణ ఆచరణలో పెట్టడం తెలుస్తుంది ఎవరన్నా సరే, ఆచరణ యోగ్యం కావట్లేదు. ఎవరు కేసులు వేస్తున్నారో, ఎవరు ఏం చేస్తున్నారో, నిజంగా పోరాడే వాళ్ళు ఎవరు ఏంటో కూడా తెలియకుండా ఉంది. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. నేనైతే ఎగ్జామ్ గురించి మాట్లాడతాను. ఈ రెస్పాన్స్ షీట్ అయితే పారదర్శకంగా లేదు. కొత్త విషయం ఏంటంటే ఎవరో ఒక అతను వీడియో చూశాను నేను, రెస్పాన్స్ షీట్లో డాట్స్ పెట్టిన వాళ్ళందరికీ యాడ్ మార్కులు అవుతాయి. అది ఎలా చేసేస్తారండి యాడ్ మార్కులు? అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక తమ్ముడు పెట్టాడు నూట అరవై మార్కులకి నాకు పది మార్క్ పదే చూపిస్తుంది, మిగిలినవన్నీ అన్ని డాట్స్ వస్తే అన్ని యాడ్ స్కోర్ చేసేస్తారా? అంటే నూట అరవై క్వశ్చన్స్ అంటే ఎయిటీ మార్క్స్కి ఎయిటీ మార్క్స్కి అప్పుడు సెవెంటీ మార్క్స్ ఇచ్చేస్తారా? ఇది ఎంతవరకు సమంజసం? ఇంకొకరు అన్నారు నాకు ఎనభై మార్కులు వచ్చాయి, నేను జాబ్లో చేరడానికి సిద్ధంగా ఉన్నాను, ఏదో ఒంగోలు జిల్లానే ఎక్కడో పె ప్రకాశం జిల్లానే ఎక్కడో పెట్టాడు. తమ్ముడు కంగ్రాట్స్, నీకు జాబ్ రావాలనే కోరుకుంటున్నా. కానీ నార్మలైజేషన్ అని ఉంది కదా, దాంట్లో వెనక్కి వెళ్ళిపోకుండా చూసుకో. ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావంటే నీకేమన్నా రాజకీయ నాయకులు చుట్టాలన్నా అయి ఉండాలి, ఫ్రెండ్స్ అయినా ఉండాలి, ఇంకేదన్నా అయి ఉండాలి. ఎందుకంటే ఇంత కాన్ఫిడెంట్గా చెప్పరు కదా ఎవరు. ఎయిటీ మార్క్స్ వస్తే జాబ్ రా వచ్చేస్తుంది, అరవై మార్కులు వచ్చిన వాళ్ళకి రాదు అనేది లేదండి. నార్మలైజేషన్ అనేది ఉంటే ఎక్కువ ఎక్కువ వచ్చిన వాళ్ళకి ఎక్కువగా తగ్గుతాయి, తక్కువ వచ్చిన వాళ్ళకి తక్కువగా తగ్గుతాయండి నార్మలైజేషన్లో. అంటే నాకు తెలిసిన చిన్న మిడిమిడి జ్ఞానంతో అందరూ అంటారు కదా, నీకేం తెలుసు అంటారు కదా, కాబట్టి నాకు తెలిసిన ఇంతతోనే నేను ఆలోచించి చెప్తున్నా. ఇప్పటికైనా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, విద్యాశాఖ మంత్రి గారు, మీరు కాస్త నోరు తెరవండి. నా ఛానల్ ఎవరూ చూడరంటారు, చూడకపోతే చూసిన వాళ్ళే చూస్తారండి. అందరినీ చూడమని ఎవరని చెప్పం కదా. నేను ఇప్పటికొచ్చి ఎవరిని చూడమని చెప్పలేదు. ఈ విషయం మాత్రం చెప్తాను, ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక కామెంట్ పెట్టేటప్పుడు వీడియో మొత్తం చూశాక దాంట్లో ఏం తప్పులున్నాయని పెట్టండి. అంతేగాని ఏదో మన్ మీరెవరూ మాట్లాడరు, మాట్లాడేవాడిని వెనక్కి పట్టి లాగేలానికి ఎందుకు చూస్తారు? ధైర్యం లేదు, ధైర్యం ధైర్యం ఉన్న వాళ్ళు ఉండరు, ధైర్యంతో మాట్లాడితే వాళ్ళు వెనక్కి పట్టి లాగేస్తారు. ఇలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది ఏడుపులండి, ఇంతమంది ఏడుస్తున్నారు. చదివి కోచింగులు తీసుకుని బంగారాలు తాకట్లు పెట్టుకుని భూములు అరెకరాలు అలాగా ఉంటే పల్లెటూరులోనే అవి కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అని కోచింగ్ సెంటర్లకి పెట్టి తాకట్లు పెట్టుకుని చదువుకున్నారండి చాలామంది. అలాంటి వాళ్ళందరూ లాస్ అయిపోతారు కదా. నాలా నాకు రాకపోయినా నష్టం లేదు, నేను ఎప్పుడూ చెప్తున్నాను, నాకు ఉద్యోగం రాకపోయినా నాకు వచ్చిన బాధ ఏమీ లేదు. కానీ ఉద్యోగం వస్తేనే పెళ్ళవుతుంది, ఉద్యోగం వస్తేనే ఇంట్లో పోషణ జరుగుతుంది అని ప్రైవేట్ స్కూల్స్లో మానేసుకుని కోచింగ్లు తీసుకుని తీరా వెళ్తే రెస్పాన్స్ షీట్లోని మనం పెట్టిన ఆన్సర్ కాకుండా ఇంకో ఆన్సర్ చూపిస్తే అది ఎంత కష్టంగా ఉంటుందండి. మళ్ళీ ఒక ఒక ప్రెస్ ఒక క్వశ్చన్కి ఆన్సర్ పెడుతుంటే ఇంకో క్వశ్చన్ జంప్ అయిపోతుంటే అది ఎక్కడ లోపం అంటారండి? టెక్నికల్ ఇష్యూనా, లేదంటే వ్యవస్థలో లోపమా, లేదంటే ఎవరన్నా అధికారులు అమ్మేసుకున్నారా ఏంటి? కోర్టు కేసులు ముప్పై ఒక్క కేసులు పడ్డాయి, అవే బుట్ట దాఖలు చేశారు. ఇవి పెద్ద విషయం ఏముంది అమ్ముకోవడం? ఏమన్నా అంటే మాట్లాడితే వైసీపీ వాళ్ళు అంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన దాన్ని కాదు. నేను న్యాయం జరగాలని చెప్పి నలుగురు గురించి ముందుకొచ్చి నా గొంతు వినిపిస్తున్నాను. నాకు ఏ పార్టీలో ఉన్న మెంబర్షిప్ ఉందేమో ప్రూవ్ చేయండి. మెంబర్షిప్ నాది ఏ పార్టీలోనో ఉంటే నేను యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసేసుకుంటా. నేను పెట్టింది ఇది కూడా నేను డిలీట్ చేసేసుకుంటా కంప్లీట్గా. అంతేగాని బురద చల్లకండి. నలుగురు గురించే చేస్తున్నానండి, నలుగురు గురించే మాట్లాడుతున్నాను. పారదర్శకత అనేది లేదండి. ఏం సింగిల్ పేపర్ పెట్టేయచ్చు కదా ఎగ్జాము, ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎందుకు వైసీపీ వా వైసీపీ వాళ్ళు ఎందుకండి పక్కన కూర్చోబెట్టారు? నిరుద్యోగులతో, అది కూడా D S C అభ్యర్థులతో నిరుద్యోగులతో ఆడుకుంటే ఏ ప్రభుత్వం అన్నా పక్కకి వెళ్ళిపోవాల్సిందేనండి. ఇప్పుడు మాట్లాడకపోవచ్చు, ఇప్పుడు మా ఇప్పుడు మా మాటలు పట్టించుకోకపోవచ్చు. ఎలక్షన్ టైం అనేది ఉంది కదా, అప్పుడైనా ఉంటుంది కదండి, అప్పుడైనా మా గొంతులు వినిపిస్తాయి కదా.
మళ్ళీ చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. అతను మంచి పరిపాలనా దక్షుడు. అలాంటి ఆయన మాట్లాడకపో మాట్లాడకుండా ఇప్పుడు కూడా ఇలాగే ఉండిపోతే, మౌనం వహిస్తే ఏమవుతుందండి? ఒకసారి చెప్పండి మీరే. సార్, నా ఛానల్ ఎవరు చూస్తున్నారో నాకైతే తెలీదు. రాజకీయ నాయకులు చూస్తారో చూడరో, ఎంతవరకు వెళ్తుందో తెలీదు. నేనైతే అభ్యర్థిస్తూ అడుగుతున్నాను సార్, సీఎం గారు మీరైతే స్పందించాలి ఈ D S C గురించి. ఎందుకంటే చాలామంది నష్టపోతున్నారు, చాలామంది ఆక్రందనలు ఉన్నాయండి, చాలామంది కన్నీళ్ళు ఉన్నాయి. కాబట్టి మీరు స్పందించండి. దీంట్లో ఎక్కడ లోపాలు ఉన్నాయో తీసుకోండి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని ఉంది కదండి, లేదంటే అందరూ అది వేయండి, ఆర్టీఐ వేయండి. అది వేస్తే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఎవరు అమ్ముకున్నారా లేదా అని ఇన్ఫర్మేషన్ చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది మనకి, మనం వేసిన దానికి. అదన్నా చేయండి. నేను చెప్పా, లెటర్స్ రాయండి, రిజిస్టర్ పోస్టు అక్కడ హైకోర్టు జడ్జి గారికి, సుప్రీంకోర్టు జడ్జి గారికి మనకెంతో ఖర్చు అవ్వదు, ఇరవై ఇరవై నలభై రూపాయలు అవుతుంది మహా అయితే, లెటర్ రాసి పంపించండి అన్నాను. అది ఎంత, ఎందుకంటే రిజిస్టర్ పోస్ట్ అనేది రిజిస్టర్ పోస్ట్ అయితే వెళ్తుందా లేదా అనేది మనకు కూడా తెలుస్తుంది. అది కూడా ఎవరు చేస్తారో చేయరో తెలియదు. కేసు వేయాలి కేసు వేయాలి అంటారు, ఏది చెయ్యరు ఎవరు, ఎవరూ ముందుకు రారు. ముందుకు రాకుండా ఒకరు చేయాలి, పది మంది వెనక పది మంది ఇంట్లో కూర్చుంటాం మేము, ఒకలే ముందుకు పోరాడాలి అంటే అవదండి. బాధ మీదైతే బయటికి రండి, పోరాడండి, అంతే తప్ప ఏమీ చేయకుండా కూర్చుంటామంటే మేము అడగము, మేము ఇలాగే ఉంటాం, మాకు భయం, మా మొహాలు మూసుకునే ఉంటాం, మేము మాస్క్లు వేసుకుంటామంటే మీ మాస్క్ మధ్యలో మాస్క్ వెనకాతలే ఉండాలి ఎప్పటికీ. ఏమీ అయిపోదండి. ఏం చేస్తారు? మనం అడుగుతున్నాం అంతే, మన బాధను మనం అడుగుతున్నాం చెప్పమని, అంతే కదా. అంతకు మించి మనం ఏమీ ప్రభుత్వం ఏదో చేసి మనం ఏం తిట్టట్లేదు కదా ఎవరిని. తిట్టిన వాళ్ళే ఏమీ చేయట్లేదు మనం, మనకెందుకంటే భయం? మన బాధ, మనం కేసులు వేసాం, అవి ఏమైపోయో తెలియట్లేదు, ఎందుకు బుట్టదాఖలు అయ్యో తెలియట్లేదు, అవి మనకు తెలియాలి కదా, వాటి గురించే. ఇంక ఇంతకు మించి నేనేం చెప్పలేనండి. ఇంక ఇది ఎవరి మనోభావాలన్నా దెబ్బతీసినట్టు అనిపిస్తే, ఎవరినైనా కించపరిచినట్టు అనిపిస్తే, ఎవరినైనా వ్యతిరేకంగా మాట్లాడినట్టు అనిపిస్తే నన్ను క్షమించండి. ఇంతకు మించి నేనేం చెప్పలేను.